AV NEWS కి స్వాగతం. వరంగల్ పట్టణంలోని రామన్నపేటలో doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో మట్టెవాడ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు 25 మందికి లాంగ్ నోట్ బుక్స్ మరియు పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా managing trust doctor A Rajendra Prasad మాట్లాడారు. విద్యను ప్రోత్సహించడంలో భాగంగా ఈరోజు ఇవి పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ప్రస్తుత రోజుల్లో విద్య అనేది తప్పనిసరి అయిందన్నారు. ప్రధానోపాధ్యాయులు కె అరుణ మాట్లాడుతూ పిల్లలందరూ శ్రద్ధగా చదివి ఉన్నత స్థాయిలో చేరాలని అన్నారు. ట్రస్ట్ వారు మా పిల్లలకు నోట్బుక్స్, పెన్నులు అందజేసినందుకు కృతజ్ఞత తెలియజేశారు.
వరంగల్ రామన్నపేటలోని doctor A Rajendra Prasad Bharati charitable trust ఆధ్వర్యంలో ఈరోజు విద్యను ప్రోత్సహించడంలో భాగంగా మట్టెవాడ స్కూల్ లోపల దాదాపు 20-25 మంది పిల్లలకు నోట్బుక్స్, పెన్నులు పంపిణీ చేయడం జరిగినది. ఇది కేవలం విద్యను ప్రోత్సహించడంలో భాగంగానే అని గుర్తించవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. విద్య లేని వాడు వింత పశువు అన్నట్టు పిల్లల తల్లిదండ్రులు ముఖ్యంగా వారికి తెలియజేయనిది ఏమంటే, మీరు మీ పిల్లలను విద్యాభ్యాసం అయ్యేటట్టుగా కష్టపడి చదివించండి. చదివించిన తర్వాత ఒక స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఆ స్టేజ్ వచ్చిన తర్వాత వాళ్ళు అభివృద్ధిలోకి వస్తూ వాళ్ళ యొక్క ఫ్యామిలీను, తర్వాత చుట్టుపక్కల వాళ్ళను, వాళ్ళ పిల్లలను కూడా విద్యను అభ్యసించే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ సందర్భంగా మేము తెలియజేసేది అంటే, పిల్లలు ముఖ్యంగా పనికి పంపడము, తర్వాత కూలీ పంపడము, ఇటువంటి చేయకుండా చెత్తకాయలు ఏరియడము, ఇటువంటి చిల్లర చిల్లర పని చెప్పకుండా ఏ విధంగానైనా పిల్లల్ని కష్టపడి చదివించి వాళ్ళ ఒక ప్రోత్సాహం చేయాలి. గతంలో ప్రభుత్వ పాఠశాలలు అంటే చిన్న చూపు ఉండేది, కానీ ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే ఈ మట్టెవాడ స్కూల్ లోపల మొన్నటిసారి 100కి 100% వచ్చింది అని తెలిసింది. వారికి ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. మీ స్కూల్లో మేము ఆల్రెడీ 2 ప్రోగ్రామ్ చేసినాము. అప్పుడున్న హెడ్ మాస్టర్ గారు అంటే మాకు పరిచయం మీరంటే లేదు. అయినా ఈ సందర్భంగా మరొకసారి మాకు అవకాశం ఇచ్చిన మేనేజ్మెంట్ గారికి, హెడ్ మాస్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
Doctor A Rajendra Prasad Bharati charitable వాళ్ళకి మరీ మరీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఎవరైతే పేద పిల్లలు ఉన్నారో వాళ్ళకి ఇవ్వాలనే సంకల్పంతో వాళ్ళు ఒక 20 మెంబర్స్ని సెలెక్ట్ చేసుకొని ఇవ్వడం జరిగింది. వారికి నా తరఫున, మా పాఠశాల తరఫున, మట్టెవాడ హై స్కూల్ తరఫున, మా స్టాఫ్, మా స్టూడెంట్స్ తరఫున, అందరి తరఫున కృతజ్ఞత వందనాలు తెలియజేస్తున్నాను సార్. ఈ సేవను ఇలానే కొనసాగిస్తూ ఇంకా ఎక్కువ మొత్తంలో కూడా మా పిల్లలకి నోట్బుక్స్, పెన్నులు కానీ ఇంకా ఏ ఇతర వస్తువులు కానీ అందించడానికి మీరు ముందుకు రావాలని కోరుకుంటూ ధన్యవాదములు తెలియజేస్తున్నాను సార్.